Hi friends, welcome to my YouTube channel. Today recipe veg biryani. Stove on చేసి గిన్నె పెట్టి వన్ కప్పు ఆయిల్ వేసి బిర్యానీ దినుసులన్నీ వేసి చిల్లీస్, ఆనియన్స్, క్యారెట్, ఆలు, టమాటా అన్నీ వేసి బాగా మిక్సింగ్ చేయాలి దోరగా వచ్చేలాగా. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం పేస్ట్ వేసిన తర్వాత అది పచ్చివాసన పోయేదాకా దోరగా వేగించాలి. One teaspoon salt, one teaspoon పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసి బాగా మిక్సింగ్ చేయాలి. వన్ టీ స్పూన్ ధనియాల powder, one teaspoon garam masala, one teaspoon biryani masala వేసి బాగా కలపాలి. అవన్నీ కొంచెం దోరగా వేగిన తర్వాత వన్ కప్పు పెరుగు వేయాలి. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేయాలి. నానబెట్టుకున్న రైస్ వేసేయాలి. మీకు నచ్చితే కొంచెం కలర్ వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. రైస్ వేసిన తర్వాత మూత పెట్టేసి పది పదిహేను నిమిషాలు మీడియం మంట మీద బాగా కుక్ చేయాలి. ఆల్మోస్ట్ కుక్ అయింది. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. Yummy yummy veg biryani ready. మా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.